గారికే తెలియాలి. మళ్ళీ చెప్తున్నాం, నిన్న ప్రైవేట్ హాస్పిటల్ అన్ని ఆరోగ్యశ్రీకి సంబంధించిన హాస్పిటళ్లు వాళ్ళు చెప్పిన విషయాలు కనీసం ప్రతి నెల మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కోట్ల రూపాయల వరకు ప్రతి నెల ఆరోగ్యశ్రీ బిల్లులు వస్తున్నాయి. గత పదహారు నెలలుగా కూటమి సర్కార్ అధికారంలో ఉంది. పదహారు నెలలుగా రేస్ చేసిన బిల్లులు ఐదు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలైతే ఈ సర్కారు చెల్లించింది మాత్రం ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలు. అంటే ఈ సర్కారు పెట్టిన బకాయిలు ఏడు వందల కోట్ల రూపాయలు అయితే వైసీపీ అధికారంలోంచి దిగిపోయే నాటికి ఉన్న బకాయిలు రెండు వేల కోట్ల రూపాయలు. అంటే మొత్తం రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్ కి ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. వాళ్ళు పాపం ఏం చేస్తారు? వాళ్ళకైనా కూడా హాస్పిటల్ నడుపుకోవాలి అంటే వాళ్ళకైనా ఖర్చు అవుతుంది. మరి ఇంతింత బకాయిలు హాస్పిటల్కు పెడితే ఆ హాస్పిటల్ అయినా ఎలా ఫంక్షనింగ్ అవుతాయో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. వాళ్ళైనా ఒక హాస్పిటల్ నడపాలి అంటే వాళ్ళైనా ఎక్కడి నుంచో డబ్బులు తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేసిన వాళ్ళే, అంటే వాళ్ళకు వడ్డీలు కూడా పడుతుంటాయి. మరి వీటన్నిటినీ కవర్ చేయకపోతే, బిల్లులు మీరు సక్రమంగా చెల్లించకపోతే ఆ హాస్పిటల్ అన్ని ఎలా సర్వైవ్ అవ్వాలో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. మళ్ళీ చెప్తున్నాం, రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. చంద్రబాబు గారు కూటమి సర్కార్ తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. రెండు వేల కోట్ల రూపాయలు వైసీపీ బకాయిలే అని చెప్పి వాళ్ళ మీద తోసే ప్రయత్నం చేస్తుంది. సరే, వాళ్ళ బుద్ధిహీనత. ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి గారి పథకమైనా వాళ్ళు బకాయిలు పెట్టిపోయారు. మరి బకాయిలు పెట్టిపోయి ప్రజలు మీకు అధికారం ఇస్తే మరి మీ బుద్ధి ఎక్కడికి పోయింది? ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ పాత బకాయిలు తీర్చాల్సిన బాధ్యత మీది కాదా? ఆరోగ్యశ్రీ అయినా ప్రజల ఆరోగ్యమైనా మీకు ముఖ్యం కాదా? కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. వాళ్ళు డిమాండ్ చేసినట్టుగా రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం పెట్టిన బకాయిలు ఏడు వందల కోట్ల రూపాయలు. ఆ ఏడు వందల కోట్ల రూపాయలను వెంటనే విడుదల చేయాలి. మిగతా రెండు వేల కోట్ల రూపాయలు ఏదైతే వాళ్ళు హామీ అడుగుతున్నారో, ఒక బ్లూ ప్రింట్ అడుగుతున్నారో, వాళ్ళు ఏదైతే ఒక బాండ్ పేపర్ మీద మీరు ఎప్పుడెప్పుడు ఇస్తారు క్లారిటీ ఇవ్వండి అని అడుగుతున్నారో ప్రభుత్వం దాని మీద క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మళ్ళీ చెప్తున్నాం, ఆరోగ్యశ్రీ రాజశేఖర్ రెడ్డి గారి పథకం, ఆరోగ్యశ్రీ కాంగ్రెస్ పార్టీ పథకం. ఆరోగ్యశ్రీని కూనీ చేస్తాము అంటే, ఇలా స్ట్రెచ్చర్ లో పడుకోబెడతాము అంటే కాంగ్రెస్ పార్టీ ఒప్పుకునే పరిస్థితే లేదు. నిరాహార దీక్షకైనా దిగుతాం, ఆమరణ నిరాహార దీక్షకైనా దిగుతాం తప్పితే ఆరోగ్యశ్రీని మాత్రం చనిపోనివ్వమని రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుంది. మళ్ళీ చెప్తున్నాం చంద్రబాబు గారికి, ఇది ఆరోగ్యశ్రీ అని పేరు పెడతారా, లేకపోతే ఎన్టీఆర్ వైద్య సేవ అని పెడతారా, లేక నారా వైద్య సేవ అని పెడతారా? మీరు పేరు ఏది పెట్టుకున్నా మాకు అబ్జెక్షన్ లేదు, కానీ ఆరోగ్యశ్రీ మాత్రం నడవాలి. ఇదే ఆరోగ్యశ్రీ రాజశేఖర్ రెడ్డి గారిని దేవుణ్ణి చేసింది. మరి చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నాం, ఇలాంటి ఆరోగ్యశ్రీని మీరు ఆపేస్తే మీరు రాక్షసులు కాదా? ఆలోచించుకోవాలి.